హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఈ రోజున వచ్చేసి మనమైతే జెస్సికా అనే మందు వాడిన తర్వాత రైతు దగ్గర వచ్చేసి ఏ విధంగా ఈ మందు పనిచేసింది అనే ఫీడ్బ్యాక్ తీసుకుందామని రావడం అయితే జరిగిందండి. నమస్కారం అన్న.
నమస్తే, నా పేరు చంటి, మాది పెద్దనాగారం, మండలం నర్సంపేట, మాది డిస్టిక్ వచ్చేసి మహబూబాద్ వస్తుంది.
అన్న పేరేంటన్నా? ఆ, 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 ఆ,
నేను ఒక వారం రోజులు అయిందండి జెసికా మందు కొట్టి.
ఆ,
ఇంతకుముందు పెనుబంక, ఇక తెల్ల దోమ అది ఇది ఉండే, కొంచెం ఆకు కూడా కొంచెం ముదిరిపోయినట్టుగా ఉండే.
ఆ, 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 ఆ,
ఇక జెసికా మన బంగ్లా దగ్గర మన ఫెర్టిలైజర్కి వెళ్ళాను.
ఆ,
అయితే శంకర్ అన్న అనే ఆయన ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి నాకు మందులు ఇస్తున్నాడు.
ఆ, ఆ,
అన్న నువ్వు ఇది కొట్టు, నీకు బాగుంటుంది అని చెప్పేసి సజెషన్ చేశారు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా తీసుకొచ్చి కొట్టాను. ఇప్పుడు కొట్టి వారం రోజులు అవుతుంది.
ఆ,
కొట్టిన తర్వాత ఏంటంటే ఈ ఆకులు కానీ బంక మెరువంక అది కొంచెం దోమ, ఈ ఆకులు ఇవన్నీ కొంచెం నీట్గా వచ్చేసి హైట్ కూడా మంచిగా వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
గ్రోతింగ్ కూడా గ్రోతింగ్ బాగానే వచ్చింది.
గ్రోతింగ్ ఎలా వచ్చింది?
ఫీట్ వచ్చిందండి ఇప్పటికి.
బాగానే వచ్చింది. ఈ ఫీడ్ వచ్చిందా?
ఫీట్ వచ్చింది. గ్రోతింగ్ వచ్చేసి కాయలు, పూలు ఇవి కూడా బాగా వస్తున్నాయి.
బ్రాంచెస్ ఎలా వచ్చింది?
బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
బ్రాంచెస్ బాగా వచ్చింది.
అవును, గనుపులు కూడా బాగా వస్తుందండి.
గనుపులు ఎలా వచ్చింది మరి? గనుపులు బాగా వస్తుందా?
అవును
రైతులు ఒక్కసారి మీరు చూడండి, మనకైతే కాయలు వచ్చేసి కింద నుంచి అయితే ఉన్నాయండి. మనకి వీటిని వచ్చేసి గొలుసు కట్ట అంటాం కదా, ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. మనకైతే ప్రతి కొమ్మకి వచ్చేసి నిండుగా అయితే కాయలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. అసలు ఇదే చెట్టు కాదు, మీరు ప్రతి చెట్టు చూసుకున్నా సరే ఇదే విధంగా అయితే ఉంది. అంతకుముందు కొట్టక ముందు మీరు రసం పీల్చే పురుగులు ఉన్నాయి, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి.
అవును అవును.
మరి ఏమైనా కొసలు మాడే అంతకుముందు?
కొసలు మాడినట్టుగా ఉండి ఆకులు అనేది అంత ముదిరిపోయినట్టుగా వచ్చింది.
ముదిరిపోయినట్టు వచ్చింది.
అయితే తర్వాత ఇది కొట్టిన తర్వాత క్లియర్ అయింది.
సో ఇది కొట్టిన తర్వాత మీకు క్లియర్ అయింది. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఇది కొట్టి ఒక వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. సో రైతులు ఏదైనా సరే ఒక మందు పంచాలంటే 5 నుంచి 7 రోజులు అయితే పడుతుంది కదా. సో జెసికా అనేది వచ్చేసి అవర్ ఆర్గానిక్ రైతు అయితే వాడడం అయితే జరిగిందండి. ఇది ఒకటే కొట్టావా, దీంతో పాటు ఏమైనా కలుపుకున్నావా?
ఏం కొట్టలేదండి, ఇది ఒక్కటే కొట్టిన, అన్ని క్లియర్ అయింది.
ఇది ఒకటే కొడితే అన్ని క్లియర్ అయినాయి, అన్ని క్లియర్ అయినాయి. సో రైతులు మీరు చూసుకోవచ్చు, మనకైతే దోమ అనేది కూడా ఎక్కడైతే కనిపించట్లేదు. అలాగే పత్తి అనేది ఇప్పుడైతే వర్షానికి తట్టుకునే విధంగా మంచిగా అయితే గ్రోతింగ్ అయితే వస్తుంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. మరి ఏమైనా పూతలు ఏమైనా రాలుతున్నాయా?
పూతలు ఏం రాలట్లేదండి, రావట్లేదు, మంచిగా వస్తుంది.
పూతలు ఏం రారంటే. సో మీ తోటి రైతులు ఈ మందు వాడుతున్నారా?
తోటి రైతులు ఇంకా ఏం వాడలేదు, నేనే తీసుకొచ్చి ఫస్ట్ కొట్టాను.
మీరే తీసుకొచ్చి కొట్టారు. సో రైతులు ఒకసారి మీరైతే ఈ చెట్టుకు చూసుకోండి, ఏ విధంగా మనకైతే కాయలు అయితే కనిపిస్తున్నాయి ఒకసారి చూడండి. మొత్తంగా చూసుకుంటే గొలుసు కట్ట అయితే ఉంది. ఇదే కూడా అయితే ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు మాక్సిమం ఇప్పటి వరకు?
ఉండొచ్చండి, ఈజీగా 50 ఉంటాయి.
50 అయితే ఉంటాయి. సో ఇంకా ఎదుగుతుంది కదా పత్తి.
అవును,
సో మీరు మామూలుగా చూసుకుంటే మీరు జెసికా దీని తర్వాత ఏ మందు కొట్టాలనుకుంటున్నారు?
ఇక జెసికా తర్వాత మళ్ళీ ఇక మన అన్న దగ్గరికి వెళ్ళాలి ఫెర్టిలైజర్ కాడికి. అన్న మళ్ళీ సజెషన్ ఇస్తారు కదా, దాన్ని బట్టి ఏమొస్తారో చూసి.
సో వాళ్ళ సజెషన్ ఇచ్చిన విధంగా మీకైతే బాగానే రిజల్ట్ అయితే వస్తుంది.
వచ్చింది.
సో రసం పీల్చే పురుగులు ఏదైనా సరే మన పత్తి పంటలు ఉంటే మాత్రం జెస్సికా అనే మందు అయితే వాడండి. పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, అలాగే కాయతొలిచే పురుగు ఇది కూడా పోతుందండి. జెసికా వాడడం వల్ల కాయతొలిచే పురుగులు ఉంటాయి కదా, సో వాటికి కూడా వచ్చేసి ఈ మందు చాలా బాగా ఉపయోగపడుతుంది.
అవునవును, పోయింది.
మనం కూడా ఫీల్డ్ అయితే విజిట్ అయితే చేసాం కదా అంతకుముందు. సో దాంట్లో కూడా వచ్చేసి రైతులు అయితే చెప్తున్నారు కాయతొలిచే పురుగులు కూడా మంచిగా పనిచేస్తుందని చెప్తున్నారు. సో ఒక్కసారి దీని అయితే వాడారు కదా, మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెప్పండి. ఎందుకంటే ఈ విధంగా గ్రోతింగ్ అయితే వచ్చింది, ఈ విధంగా మనకైతే వస్తుంది కాబట్టి తోటి రైతులు చెప్పినా సరే వాళ్ళు కూడా కొంచెం బాగుంటుంది. ఓకేనా?
Okay okay.